2000, 2000 అంట. పేరు?
ఎవరి పేరు?
వేల్పుల స్రవంతి.
వేలుపుల స్రవంతి గారు సరస్వతి అమ్మవారి కలశంలో మరి మొట్టమొదటిగా కలశాన్ని పాడడానికి ముందుకు వచ్చారు. 2016 రూపాయలు. సరస్వతి అమ్మవారి కలశం పాట 2016 రూపాయలు. స్రవంతి గారు,
ఎయిర్ ప్లస్ రావాలి.
వేలుపుల స్రవంతి గారు 2016 రూపాయలు. వేలుపుల స్రవంతి గారు 2016 రూపాయలు. సరస్వతి అమ్మవారి కలశం వేలుపుల స్రవంతి గారు 2016 రూపాయలు.
ఇలా జరగమని, ఇలా జరగమని,
పాడవాయటాలు కొంచెం ముందుకు వచ్చి పేరు చెప్పండి, వినాస్తుంది.
వాళ్ళకి వెనక వాళ్ళకి జాగియండి.
సాగర్.
పిడుగు సాగర్ 2516 రూపాయలు. పిడుగు సాగర్ గారు 2516 రూపాయలు. సరస్వతి కలశం వేలం వేయబడుతుంది. పిడుగు సాగర్ గారు 2516 రూపాయలు.
పోతాను పోతాను.
ఈ పైసలను మీకు అందరికి మనసులో ఆలోచన ఉన్నది, ఎప్పుడు ఇచ్చుడు మరి ఎట్లా? మీకు సోమవారం లోపల ఇవ్వవచ్చు. అయ్యో రేపే ఇవ్వాలి, మరి మా దగ్గర డబ్బులు లేవు, ఇంతవరకు బతుకమ్మలు ఆడినాం, చీరలు కొనుక్కున్నాం, మరి పండుగలు చేసుకున్నాం, మరి ఎట్లా మా దగ్గర డబ్బులు లేవని ఒక ఆలోచన మనసులో ఉండవచ్చు అందరికీ. మీకు అందరికీ కూడా ఒక మంచి అవకాశం ఇచ్చినాం. సోమవారం లోపల ఈ కమిటీ వారికి తెచ్చి ఇవ్వాలి. వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి కాబట్టి అప్పటి వరకు వాళ్ళు ఆగుతారని చెప్పిళ్ళు. కాబట్టి సరస్వతి అమ్మవారి కలశం 2516, పిడుగు సాగర్ 2516.
సాన జమున
సాన జమున 3016 రూపాయలు. సాన జమున 3016 రూపాయలు.
సురేంద్ర సురేంద్ర
సాన జమున 3016 రూపాయలు. ఈ సాములు మీరు కూర్చోండి. సాన జమున 3016 రూపాయలు.
కొంచెం స్పేస్ ఇవ్వు.
సాన జమున గారు.
3100, 3116 పిడుగు సాగర్.
పిడుగు సాయి పిడుగు సాగర్ 3116 రూపాయలు.
సాగర్.
పిడుగు సాగర్ 3116 రూపాయలు. సరస్వతి కలశం వేలం వేయబడుతుంది. కావున భక్తులు పాల్గొనదలిచిన వారు మరి పాటలో పాల్గొనాలని కోరుతున్నాం.
3200. నాలుగా మూడా?
ఎవరి పేరు?
సాన బీరయ్య.
3516 పిడుగు సాగర్.
పిడుగు సాయి 3516 సాగర్.
సాగర్.
ఈ ఒకటి అందరు గమనించాలి, అయ్యో ఇదే కలశం ఉన్నది, మరి ఇంకా రెండు కలశాలు ఉన్నాయి. ఇల్లు ఎవరైతే రాలేదో కలశం నెక్స్ట్ దాంట్లో కూడా మీరు పాల్గొనవచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా ఓపికగా ఉండి కలశం వేలం పాటలో అందరు కూడా ఇక్కడ ఉన్న తలొక మాట అంటే సరిపోతుంది, అమ్మవారికి అందరు సహాయం చేసినట్టే. ఎన్నో ఖర్చు పెడుతుంటాం, బజార్లకు పోయి బట్టలు కొనుక్కొని, హోటళ్ళకు పోయి, ఊర్లకు తిరిగి, క్షేత్రాలు తిరిగి ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెడుతుంటాం. మరి అదొక దానికంటే ఇది గొప్ప కార్యం. ఇది మొట్టమొదటిగా మన గ్రామంలో ఆకనపల్లి గ్రామంలో మరి పిడుగు సాగర్ 3516 రూపాయలు. సాన బీరయ్య 4016 రూపాయలు.
4000. సాన
సాన బీరయ్య 4016 రూపాయలు. సాన బీరయ్య 16 రూపాయలు.
16.
అమ్మవారి కలశం మరి ఎవరికి జ్ఞానాన్ని తెలివినిచ్చే సంపాదించే అమ్మవారు పిడుగు సాగర్ 5016 రూపాయలు.
సాగర్.
పిడుగు సాగర్ 5016 రూపాయలు. ఇంకా నెక్స్ట్ కూడా కలశాలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, ప్రతిమలు ఉన్నాయి. మరి అందరు కూడా యుద్ధానికి రెడీ కావాలి. పిడుగు సాగర్ 5016 రూపాయలు. పిడుగు సాగర్ 5016 రూపాయలు. పిడుగు సాగర్ 5016 రూపాయలు.
పోతాను పోతాను.
పిడుగు సాగర్ 5016 రూపాయలు.
6000.
సాన బీరయ్య గారు 6016 రూపాయలు. సాన బీరయ్య 6016 రూపాయలు. ఇక్కడ నీ ముందర బిడ్డ ఉన్నది చెప్తున్నావు. సాన బీరయ్య 6016 రూపాయలు. సాన బీరయ్య 6016 రూపాయలు. సాన బీరయ్య 6016 రూపాయలు. ఒకటోసారి సాన బీరయ్య.
6500.
పిడుగు సాగర్. పిడుగు సాగర్. అమ్మ మీరు ఎవరు ఏం చెప్పకుండా మాట్లాడదు, ఎవరు
సైలెంట్గా ఉండాలి.
సైలెంట్ గా ఉండాలి. సాగర్ 6516. పిడుగు సాగర్ 6516 రూపాయలు. పిడుగు సాగర్ 6516 రూపాయలు. పిడుగు సాగర్ 6516 రూపాయలు. పిడుగు సాగర్ 6516 రూపాయలు ఒకటోసారి. పిడుగు సాగర్ 6516 రూపాయలు ఒకటోసారి.
పోతాను పోతాను.
పిడుగు సాగర్ 6516 రూపాయలు రెండోసారి. పిడుగు సాగర్ 6516 రూపాయలు మూడోసారి. జై బోలో జగదంబా మాతకి. గట్టిగా అనాలి అందరూ. మరి కనీసం పాట పాడకున్నా గట్టిగా నుండి కొంచెం అమ్మవారి పేరు. జై బోలో జగదంబా మాతకి జై బోలో జగదంబా మాతకి, లలితా పరమేశ్వరి మాతకి, గాయత్రి మాతకి.
నెంబర్ మీ ఫోన్.
మరి పిడుగు సాగర్ వారి మరి కుటుంబం తరపున అమ్మవారు వాళ్లకు అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు అన్నీ కూడా ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని చల్లగా మరి చూస్తుందని అమ్మవారికి మరి తెలుపుకుంటున్నాము. మరి పిడుగు సాగర్
500.
6516 రూపాయలు సరస్వతీదేవి కలశాన్ని పొందడం జరిగింది.
సరస్వతీదేవి.
తప్పకుండా వాళ్ళ కుటుంబాన్ని అమ్మవారు చల్లగా చూస్తుందని అనుకుంటున్నాం. జై బాలో జగద పరమేశ్వరి మాతకి జై. ఇప్పుడు మహా.